Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసాం ఫ్రెండ్స్. చూసేద్దాం రండి. ఎంతో ఇష్టపడే రెసిపీ అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తినే కొబ్బరి పూర్ణాలండి మన వీడియోలో రెడీ చేస్తున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం రండి. ముందుగా మినపప్పు అన్నది నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఒక మిక్సీ బౌల్ తీసుకొని నానబెట్టుకున్న మినపప్పు అన్నది ఆ మిక్సీ బౌల్లోకి వేసేసుకొని చక్కగా మిక్సీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ముందుగా కొంచెం అన్నది ఇడ్లీ రవ్వ అన్నది కొంచెం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని చక్కగా పిండేసుకొని మినపప్పు పిండిలోకి వేసేసుకోవాలి. వేసుకుంటే మీ ఇడ్లీ రవ్వ ఎందుకు వేసుకుంటామంటే అండి, పూర్ణాలు అన్నది క్రిస్పీగా ఉండడానికి మాత్రం వేసుకుంటాము. సరిపడా సాల్ట్ అన్నది వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ బాండీ అన్నది తీసుకొని 2 స్పూన్లు అన్నది నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగించి నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా తురుముకున్న కొబ్బరి అన్నది ఆ నెయ్యిలోకి అన్నది తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిసిపోవాలండి నెయ్యిలోకి ఆ కొబ్బరి అన్నది. చక్కగా ఫ్రై చేసేసుకోండి. లైట్ దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి మనకి. కొబ్బరి పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. పిల్లలకి ఇలా ట్రై చేయండి ఒక్కసారి. మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్లకు కానీ ఇలా చేసి పెడితే మన వచ్చిన చుట్టాలు కూడా ఎంతో మెచ్చుకుంటారండి. శ్రావణ శుక్రవారాలు కూడా ఇలా పూర్ణాలు అమ్మవారికి ప్రసాదంగా రెడీ చేసుకోవచ్చండి మన ఇంట్లోనే. ఇదిగోండి, కొబ్బరి బెల్లం అన్నది ఒక కొబ్బరికాయకి అన్నది నేను పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. చక్కగా కొబ్బరి బెల్లం అన్నది కలిసిపోవాలండి. ఒకవేళ బెల్లం అన్నది కరగకపోతే, మ్యాక్సిమం కరిగిద్దండి, కొంచెం కరగకపోతే కొంచెం లైట్గా అన్నది వాటర్ అన్నది తీసుకోవచ్చండి మనం. మొత్తం కలిపేసుకోండి. మొత్తం బెల్లం కరిగేటట్టు ఒక్క 5 నిమిషాలు లైట్గా ఫ్రై అవనిస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా సరిపోతుంది మనకి కొబ్బరి ఉండ రెడీ అయినట్టేనండి. ఇదిగోండి, మనం ఉండ చేస్తే ఉండ అవ్వాలండి. అలా ఉండైతేనే మనకి కొబ్బరి ఉండ రెడీ అయితే కొబ్బరి పూర్ణంలోకి రెడీ అయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఉండలు అన్నది అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందు అన్నది మనం మినప్పప్పు అన్నది రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మినప్పప్పు పిండి ఉంది కదండి, ఇందాక మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి.
కొబ్బరి ఉండ ఉంది కదండి, ఆ ఉండ అన్నది మినపప్పు పిండిలోకి ఇలా ఎలా పూర్ణాలు అలా వేసుకుంటాం, అలా తీసి వేసేసుకోవటమేనండి. ఆయిల్లోకి చక్కగా మొత్తం అలా వేసేసుకోవాలండి మనము. ఇదిగోండి ఎంతో బాగున్నాయి చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఎంతో క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకోవాలండి. అన్ని పూర్ణాలు తీసేసుకున్న తర్వాత ఇదిగోండి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపలికి ఎంతో స్పాంజీగా బయటికి క్రిస్పీగా ఉంది చూడండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye friends.